భారతదేశంలోనే అత్యుత్తమ విద్యా సంస్థలుగా పేరుగాంచిన ఐఐటీలు, ఐఐఎంలు. ఇవి ప్రతిభకు, ప్రపంచస్థాయి ప్రమాణాలకు మారుపేరు. కాని ఈ గొప్ప పేరు వెనుక, ఆ క్యాంపస్ల గోడల మధ్య ఓ పెద్ద వైరుధ్యం దాగి ఉంది. ఈరోజు మనం ఆ వైరుధ్యాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది కదా. ప్రపంచంలోనే మేటి అని చెప్పుకునే సంస్థల్లో విద్యార్థుల బాగోగుల గురించి తెలుసుకోవడానికి ఏకంగా ఒక జాతీయ టాస్క్ ఫోర్స్ వేయాల్సి వచ్చిందంటే అసలు సమస్య ఎక్కడుంది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? సరే, ముందుగా ఈ సంస్థల గురించి అధికారికంగా ఏం చెప్తున్నారో చూద్దాం. వాటి ప్రతిష్ఠ, వాటికి లభించే నిధులు, వాటి ప్రపంచ స్థాయి ఆశయాలు, అసలు వాటికిచ్చిన వాగ్దానమేంటి? అసలు కథ రెండు వేల పదిహేడులో మొదలైంది. యూజీసీ దేశంలోని కొన్ని అత్యుత్తమ విశ్వవిద్యాలయాలను ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎమినెన్స్ గా గుర్తించింది. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే, ఈ సంస్థలు గ్లోబల్ ర్యాంకింగ్స్లో పైకి రావాలి, వాటికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి, ఇంకా వాటి అభివృద్ధికి కావలసిన నిధులు కూడా సమకూర్చాలి. ఆ నిధులు అంటే అక్షరాల వెయ్యి కోట్ల రూపాయల అదనపు గ్రాంట్. ఇది విద్యామంత్రిత్వ శాఖ ఇచ్చిన వాగ్దానం. అంటే ఈ సంస్థల మీద ఎంత పెద్ద నమ్మకం, ఎంత పెద్ద పెట్టుబడి పెట్టారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వాగ్దానాలు, ఈ ప్రశంసల వెనుక కొన్ని గణాంకాలు పూర్తిగా వేరే కథ చెప్తున్నాయి. ఇప్పుడు మనం ఆ వాస్తవాల వైపు చూద్దాం. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఈ స్లైడ్ చూస్తే మనకు ఆ తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒకవైపు ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎమినెన్స్ అనే గొప్ప పేరు, మరోవైపు పెరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలు. ఒకవైపు వేల కోట్ల గ్రాంట్లు, మరోవైపు వ్యవస్థలో పాతుకుపోయిన వివక్ష. ఈ రెండిటి మధ్య ఉన్న అంతరం చాలా పెద్దది. నూట యాభై. ఈ అంకెను ఒక్క క్షణం గమనించండి. ఇది కేవలం ఒక నెంబర్ కాదు. నూట యాభై జీవితాలు, నూట యాభై కుటుంబాల విషాదం. ఈ సంఖ్య మనల్ని ఆలోచింపచెయ్యాలి. ఈ సంఖ్యలను ఇంకాస్త లోతుగా చూస్తే ఒక బాధాకరమైన విషయం బయటపడుతుంది. చనిపోయిన విద్యార్థుల్లో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందినవాళ్లే. ఒక్క ఐఐటి మద్రాసులోనే ఇరవై ఆరు కేసులు, కాన్పూర్, ఖరగ్పూర్లలో చెరో ఇరవై కేసులు. ఈ గణాంకాలు ఏదో యాదృచ్ఛికంగా జరగలేదని, దీని వెనుక ఒక తీవ్రమైన వ్యవస్థాగత సమస్య ఉందని సూచిస్తున్నాయి. ఈ సమస్య కేవలం విద్యార్థులకే పరిమితం కాలేదు. ఫ్యాకల్టీ నియామకాల్లో కూడా భారీ అసమానతలు కనిపిస్తున్నాయి. ఆర్టీఐ డాటా ప్రకారం ఐఐటి ఢిల్లీలో వెయ్యికి పైగా పోస్టులుంటే అందులో ఎస్సీ కేటగిరీ నుంచి పదిహేడు మంది, ఎస్టీ కేటగిరీ నుంచి కేవలం ఏడు మంది అధ్యాపకులే ఉన్నారు. ఇది వ్యవస్థలో వివక్ష ఎంత లోతుగా పాతుకుపోయిందో చూపిస్తుంది. ఇప్పుడు ఐఐఎంల పరిస్థితి చూద్దాం. ఇక్కడ కూడా దాదాపు అదే కథ. ఐఐఎం ఇండోర్లో నూట యాభై పోస్టులకు గాను ఒక్కరు కూడా ఎస్సీ లేదా ఎస్టీ కేటగిరీ నుంచి అధ్యాపకులు లేరు. సున్నా. ఇది వ్యవస్థలో బహిష్కరణ ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు.
సరే, ఈ అంకెలు, ఈ డేటా అంతా పక్కన పెడితే అసలు క్యాంపస్లలో విద్యార్థుల రోజువారీ అనుభవాలు ఎలా ఉంటాయి? ఈ వ్యవస్థాగత సమస్యలు వాళ్ల జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి? ఈ చర్చను అర్థం చేసుకోవాలంటే మనం కాస్ట్ ప్లేయింగ్ అనే పదం గురించి తెలుసుకోవాలి. దీని అర్థమేంటంటే, అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు అణగారిన వర్గాల వాళ్లకి వాళ్ల కుల సమస్యల గురించి ఎంతో తెలిసినట్టుగా అహంకారంగా వివరించడం. ఇది వాళ్ల అనుభవాల్ని చిన్నబుచ్చే ఒక రకమైన సూక్ష్మ వివక్ష. విద్యార్థులు రోజువారీగా ఎదుర్కొంటున్న కొన్ని ఆరోపణలు ఇక్కడ ఉన్నాయి. భోజనశాలల్లో వెజ్, నాన్ వెజ్ తినేవాళ్లకి వేర్వేరు టేబుల్స్ పెట్టడం దగ్గర్నుంచి మార్కులు వేయడంలో పక్షపాతం చూపించడం వరకు ఇవన్నీ క్యాంపస్లలో ఉన్న ఒక విషపూరిత వాతావరణానికి సంకేతాలు. ఇక్కడే అసలైన వాదన మొదలవుతుంది. ఒకవైపు రిజర్వేషన్ల ద్వారా సామాజిక న్యాయం జరగాలనే వాదన, మరోవైపు ప్రతిభ బ మెరిట్ దెబ్బతింటుందనే వాదన. ఈ రెండింటి మధ్య పెద్ద ఘర్షణే జరుగుతోంది. ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ల వాదనను ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. ఫ్యాకల్టీ పోస్ట్లో రిజర్వేషన్లు పెడితే అకాడమిక్ మెరిట్ తగ్గిపోతుందని వాళ్లు గట్టిగా వాదించారు. ఈ చర్చలో ఇదొక ముఖ్యమైన కోణం. సరే, మరీ ఈ సమస్యను పరిష్కరించడానికి అధికారికంగా కొన్ని సూచనలు చేశారు. విద్యార్థులకు మంచి మెంటల్ హెల్త్ సపోర్ట్ ఇవ్వాలి, కౌన్సెలింగ్ అందుబాటులో ఉంచాలి, ఎస్సీ బార్ ఎస్టీ సెల్స్ లాంటివి సరిగ్గా పనిచేసేలా చూడాలి. ఇవన్నీ అందులో భాగమే. కానీ ఇక్కడే ఒక విమర్శ వస్తోంది. ఈ పరిష్కారాలు నిజంగా సమస్య మూలాల్లోకి వెళ్తున్నాయా, లేక కేవలం పైపైన మెరుగులద్దే ప్రయత్నమా? అంటే ఇవి అసలు సమస్యను పక్కనపెట్టి కేవలం ప్రదర్శన కోసమే చేస్తున్న పనులుగా మిగిలిపోతాయేమో అనే వాదన కూడా ఉంది. ముగింపుకొస్తున్నాం. అసలు వీటన్నిటికీ బాధ్యత ఎవరిది? జవాబుదారీతనం ఎవరిపై ఉంది? ముందుకు వెళ్లడానికి సరైన మార్గం ఏది? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. సంస్థలు ఈ చర్చను ఎలా చూస్తున్నాయో చెప్పటానికి ఇదొక చిన్న ఉదాహరణ. ఐఐటి ఢిల్లీ తమ సొంత డిపార్ట్మెంట్ కులంపై నిర్వహించిన ఒక కాన్ఫరెన్స్పై విచారణకు ఆదేశించింది. అంటే ఈ అంశంపై చర్చను కూడా సహించలేని పరిస్థితి ఉందన్నమాట. చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ సమస్యను పరిష్కరించడానికి కేవలం చట్టాలు, నిబంధనలు మాత్రమే సరిపోవు. దీనికి లోతైన సంభాషణ జరగాలి. పాతుకుపోయిన ఆలోచనా విధానాలను సవాలు చేయాలి. అప్పుడే నిజమైన మార్పు సాధ్యమవుతుంది. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఉన్నత విద్యా సంస్థలు సమాజంలోని కుల వాస్తవాలకు అతీతంగా వేరే ప్రపంచంలో ఉన్నాయా, లేక ఆ వాస్తవాలు తమ దగ్గర లేవని నటిస్తున్నాయా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.